మండుతుందా?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అయితే నమస్తే. ఈరోజు అయితే నైట్ మొత్తం వచ్చేసాం అనమాట హైదరాబాదు. ఎందుకంటే ప్రియకైతే ఒక కన్ను అయితే కనిపిస్తలేదు, కుడి కన్ను. సో ఆటోమేటిక్, సో అందువల్ల అయితే నైట్ అంతా మొత్తం అయితే వెళ్ళేసి ఇక్కడ ఎల్వి ప్రసాద్ దగ్గరికి తీసుకొచ్చినాము. సో మొన్నటి నుంచి అయితే బాగా తిరుగుతున్నాము. సో అందుకోసం వీడియోస్ అయితే లాంగ్ వీడియోస్ ఏం పెట్టలేదు. సో మొన్నటి నుంచి మంచిర్యాల తీసుకెళ్ళి చూపెట్టాం. సో మా ఫ్రెండ్ని తీసుకొని వచ్చిన, ఫోర్ ఓ క్లాక్ అవుతుంది ఇప్పుడు టైం అయితే. ఆ లైన్కి అయితే నిలబడి పొద్దున టోకెన్ తీసుకోవాలి. సో టోకెన్ తీసుకొని లోపలైతే మనకు అలా ఉంటుంది అక్కడ, మనకు కూడా అంత తెలియదు. సో మా ఫ్రెండ్ అయితే చెప్పిండు. సో ఇక్కడ నుంచి అయితే ఆ లోపలికైతే వెళ్ళాలి. అంతా అయితే ఇక్కడ ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ దగ్గర అయితే ఉన్నాము అని అయితే. ఇదిగోండి ప్రియ అయితే తీసుకొచ్చా కదా. సో ప్రియ అయితే బాగా చిన్న అయిపోయింది ముఖం, ఎందుకంటే మూడు నాలుగు రోజుల నుంచి తిరుగుతున్నాం మొత్తం హాస్పిటల్ పంట. సో అందుకోసం ఇట్లయితే అయిపోయింది, నా ముఖం ఎట్లా అయిపోయింది. మా టోకెన్ నెంబర్ అయితే సెవెన్ వచ్చింది. సో లోపలికి అయితే మనం ఇంత అలౌ చేశారు. సో ఇదైతే అటెండెన్స్ ఒకటి, పేషెంట్కి ఒకటి ఇచ్చారు అనమాట, ఇట్లా బ్యాండేజ్ టైపు.
పెట్టు. చెప్పు,
సో మొత్తం లోపలికి వెళ్ళగానైతే ఫైవ్ థర్టీకి అలా లోపలికి అయితే వెళ్ళేసినాం ఫ్రెండ్స్.
ఏంటిది
సో చూడండి చాలామంది అయితే వచ్చిండ్రు. ఇక్కడ అయితే వెయిటింగ్ హాల్లో కూర్చోబెట్టినట్టు. ప్రియని అడిగితే ఎట్లా ఉందంటే ఇదైతే నాకు ఇచ్చారని చెప్తుంది.
ఇట్లా ఇచ్చిండ్రు. నేను
నన్ను అయితే ఇట్లా రూమ్లో కూర్చోబెట్టిండ్రు. సో ప్రియనైతే లోపల టెస్ట్ల కోసం తీసుకెళ్ళినట్టు ఇక్కడైతే కూర్చోమని చెప్పి వెయిటింగ్ హాల్లో అయితే పెట్టేసిండ్రు. ఈ బ్యాండేజ్ అని చెప్పారు కదా, సో ఇదైతే ఇట్లా కట్టుకొని ఇదే ఇట్లా కూర్చొని ఉండాలి. ఇక ఒక్కడే పేషెంట్ అయితే ఒకరే అలవ్ ఇచ్చిండ్రు. మా ఫ్రెండ్ అయితే బయట ఉన్నాను, నేనైతే లోపలికి వచ్చేసినట్టు. సో ఇక్కడైతే మొత్తం ఖాళీ ఉంది, కూర్చొని ఉన్నాను. కొన్ని కొన్ని సార్లు అయితే బాగా సేపు పడుతుంది, కొన్ని కొన్ని సార్లు అయితే తొందరగా వచ్చేస్తున్నట్టు.
ఎంత పబ్లిక్ ఉన్నారే? కనబడుతుందా కన్ను? మండుతుందా? గంట గంట అయింది ఫ్రెండ్స్. టెస్ట్ చేస్తాను, మొత్తం టెస్ట్ చేస్తాను. ఎంతమంది ఉన్నారు చూడండి, మొత్తం కళ్ళ గురించి మొత్తం పరిశ్రమ అవుతుంది, కళ్ళ గురించి పరిశ్రమ అవుతున్నారు. ఇంకేం టెస్ట్ చేసి ఏమేమో టెస్ట్ చేస్తున్నాను. మూడు నాలుగు రోజులు తిరుగుతున్నాం హాస్పిటల్ పంట. కనబడుతుంది చిన్న కన్ను? ఎట్లా మరి? మరి ఏడుస్తాను మా ఆవిడ. పొద్దున్న నాలుగు గంటలకు వరగట్టింది ఈడ, నవ్వుతూ ఎడతాను. ఇక్కడ పిలుస్తాను, పిలిచిన వాళ్ళు వెళ్ళిపోవాలి.